అండి, welcome to my channel. ఈరోజు మా ఇంటి దగ్గర ఏమేమి మొక్కలు ఉన్నాయో చూపిస్తాను ఫ్రెండ్స్, వచ్చేసేయండి. దానిమ్మ చెట్టు ఆరు నెలలు అయిపోయింది అనమాట పెట్టి. ఇదిగోండి, ఇవన్నీ వైట్ చామంతి, కనకాంబరాలు, తులసి చెట్టు కూడా మొలిసిందండి. ఇంకా ఇవి అన్నీ కనకాంబరాలు, మల్లెపూలు. రెగ్యులర్గా మీకు వీడియోలో చూపిస్తాను. అంటే శంకు పూలు మన దగ్గర ఎప్పుడు ఉంటాయని చెప్తాను కదా నేను, శంకు పూలు అనమాట. ఇదిగోండి, రైట్ సైడ్ బయట వైపున రెడ్ కా మందారం, పింక్ మందారం, ఇంకా నిండు పింక్ మందారం మొగ్గలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవన్నీ చూసేసేయండి. మాకైతే ఇలా వాటర్ వస్తూ ఉంటాయి, పంచాయతీ వాటర్. ఇలా డ్రమ్ము పెట్టి పట్టుకుంటూ ఉంటాం. వేసవికాలం కదా, నీళ్ళు ఎక్కువగానే పట్టుకోవాలి. దాన్ని కాకర చెట్టు అండి, సంవత్సరం పొడుగుతూ ఉండిద్ది మన దగ్గర. చాలా వీడియోలో చెప్పాను. ఇది గోరింటాకు అనమాట. గౌరీ ఎంటాకు ఎప్పుడు ఉండాలి కదా ఇళ్ళల్లో. బాగా వచ్చేసింది ఫ్రెండ్స్, కొయ్యాలి. మేము లెఫ్ట్ సైడ్ తులసమ్మ మొక్కలు ఎప్పుడూ ఉంటాయండి మా ఇంటి దగ్గర, ఎందుకంటే పూజ చేసుకుంటాం కాబట్టి. ఇక్కడ నేను తులసి మాల కడతా ఉంటాను వెంకటేశ్వర స్వామికి, అలా సాయిబాబాకి, అలా. ఇవన్నీ నాసు మొక్కలు అనమాట. పెడతా ఉంటాం కానీ ఎక్కువ ప్లాట్ల మూలాన గేదెలు వస్తే తినేస్తూ ఉంటాయి ఫ్రెండ్స్. అయినా సరే కాపాడుకోవాలి. వాన వచ్చేటట్టుందండి బాగా విపరీతంగా మబ్బు. చూడండి వాతావరణం ఎలా మారిపోయిందో. మా వాడకట్లో ఇలా ఉండిద్దండి. ఇంకా మాకు రోడ్లు పడలేదనమాట. అసలు సిమెంట్. వాతావరణం బాగా మారిపోయిందండి. చూడండి ఇలా మబ్బు మబ్బుగా ఉందో. ఇప్పుడైతే కర్రీ చేస్తున్నానండి. చామదుంపలు పులుసు అయితే పెడుతున్నాను. అలా వండుకుంటాను, మీకు వీడియోస్ చూపిస్తున్నాను. అది మా తులసి చెట్టు, తులసమ్మ నేను పూజ చేసుకుంటాను. అక్కడే మనీ ప్లాంట్ కూడా ఉంది. నాసు మొక్క వైట్ అండి, వైట్ది ఇది చాలా అందంగా ఉంది కదా. ఇవి కలర్ కలర్గా ఉంటాయి. మా గోడ మీద ఇలా పెట్టుకుంటాను. తొక్క నాసు అండి. మా మల్లె మొక్కలు మీకు ఇప్పుడు చూపిస్తాను. పెద్ద మల్లె అండి, వైట్ వాసన వస్తుంది, సెంటు మల్లె అన్నమాట. ఇంటి దగ్గర కరివేపాకు కూడా చెట్టు కూడా ఉందండి. ఇదిగోండి అదే ఇది రెండు వైట్ చామంతి, ఎల్లో చామంతి కూడా ఉన్నాయి. ధవళం అండి, ధవళం అండి మల్లెపూలు వస్తుంది. మీకు ఎప్పుడు తెలిసింది, చాలాసార్లు షార్ట్ వీడియోస్ చూపెట్టాను నేను. పుదీనా కూడా ఉందండి, ఇదిగోండి ఇదంతా పుదీనా. ఇదిగోండి పక్షులు అయితే వస్తాయి, గూడు పెట్టినాయి అని చెప్పాను కదా వీడియోలో. అదిగోండి గూడు పక్షులు అంటే శంకుపూలు గూడు పెట్టుకుని వచ్చానని చెప్పి వీడియో చూపిద్దాం అనుకున్నా, వెళ్ళిపోయినాయి అవి ఎగిరి. వాతావరణం అంతా చల్లగా అయిపోయిందండి. ఇంకా రోజు మేత అయితే వేస్తామండి గోడల మీద. పిచ్చుకలు వచ్చి ఒకటి తర్వాత ఒకటి అలా వచ్చి తింటా వెళ్తూ ఉంటే నేను చూపిస్తున్నానని చెప్పి అన్నీ ఎగిరిపోయినాయి. చిన్న వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మన ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.